Hi friends, welcome to my channel. ఈరోజు నేను శ్రీనివాస మంగాపురంలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడిని దర్శించాను. ఈ గుడి యొక్క ప్రాముఖ్యత గురించి అయితే మీకు ఈరోజు షేర్ చేసుకుంటున్నాను.
అదే మా
ఈ గుడికి రావాలంటే తిరుపతి నుంచి 12 కిలోమీటర్లు
నేను ఏమీ అడగలేదు.
మార్గంలో వెళ్ళాలంటే శ్రీవారి మెట్టు ద్వారా వెళ్ళొచ్చు. ఆ శ్రీవారి మెట్టు వెళ్ళే దారిలోనే ఈ గుడి అనేది వస్తుంది. ఇక్కడ స్వామివారికి కళ్యాణ వెంకటేశ్వర స్వామి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, స్వామివారికి కళ్యాణం జరిగిన తర్వాత ఈ మంగాపురంలో కొలువై ఉన్నారు కాబట్టి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి అనే పేరు వచ్చింది. ఇక్కడైతే ప్రజెంటు బ్రహ్మోత్సవాలు తొందరలోనే స్టార్ట్ అవుతాయి కాబట్టి బ్రహ్మోత్సవ ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. ఇక్కడ నేను చూపిస్తున్నది గుడికి లోపలికి ఎంట్రన్స్ అండి. ఈ దారిలోనే గుడి లోపలికి వెళ్ళాలి. ఈ గుడి యొక్క విశిష్టత ఏమంటే, ఎవరైతే పెళ్లి కాని వారు ఉంటారో వాళ్ళకి వివాహం జరగాలంటే ఈ శ్రీనివాస మంగాపురంలో వెలిసిన కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి కళ్యాణం జరిపించిన తర్వాత అర్చకులు కళ్యాణ కంకణం అనేది కడతారు. కళ్యాణం కట్టిన తర్వాత వాళ్ళకి తొందరలోనే వివాహం అనేది జరుగుతుందండి అని భక్తులకు ప్రగాఢ విశ్వాసంగా ఉంటుంది. అందుకే చాలామంది కూడా ఇక్కడ స్వామివారికి కళ్యాణం జరిపించి కంకణ ధారణ అనేది చేస్తారు. అదే అండి ఈ గుడి యొక్క విశిష్టత. మనకు తిరుమలలోని చుట్టుపక్కల కూడా కొన్ని వెంకటేశ్వర స్వామి గుళ్ళు ఉన్నాయి. ఆ గుళ్ళన్నింటినీ విజిట్ చేసి మీకు ఒక్కొక్క వీడియోగా పోస్ట్ చేస్తూ ఉంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.